Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వేములవాడలోని తిప్పాపూర్ మూలవాగుపై రెండో వంతెన నిర్మాణం కోసం భూసేకరణలో భాగంగా ఇళ్లను కూల్చివేసిన అధికారులు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ పరిహారం ఇవ్వకుండా ఇళ్లను కూలగొట్టడంపై బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు బందోబస్తు మధ్య బాధితులను పక్కకు లాగి ఇళ్లను కూలగొడుతున్న అధికారులు. ఇంటిని కూల్చివేతను నిరసిస్తూ హోర్డింగ్ పైకి ఎక్కి ఆందోళన చేసిన బాధితుడు ఆది శ్రీను నిన్ను గెలిపిస్తే నా కొంప గంగలో కలుపుతావా, ఇది దొంగ గవర్నమెంట్, లంగ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ నాశనం అయిపోను అంటూ ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది.
ఇంత ఎందుకు సార్ ఇంత ఈ మేము ఏమైనా అడుగుడు తప్ప సార్ మా ఇల్లు మేము.
పోను ఇలా చస్తారా? నా కొంప పోతుందిరా, మీ బొందలు పెట్ట. దొంగ గవర్నమెంట్ నాశనమైపోతారు. బొందలు పెట్ట. ఒక్క రూపాయి ఇవ్వకుండా కొంప కూల కొడతారు మీరు. సావులు గాను మీరు నాశనమైపోను. బరాబర్ ఏం చేస్తా, చచ్చిపోతా ఏముంది? ఉంటే పోతుంది జన్మ. ఇది కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రా అన్నది దొరసాని. ఓ మూడు పోస్టులు చెప్తుంది ఆ దొరసాని మంది కొంపలు ముంచటానికి. ఇంకేం చెప్తుంది? కూల పట్టుకోర్రి. ఏ నేను పోతే అమ్మా అడ్డం.
పైసలు ఇచ్చినా రూపాయి ఎక్కువ కూడా కొడుతుంది. ఏమని అన్యాయం. ఒక్క రూపాయి ఇయ్యలేదు, కనీసం ఇయ్యలేదు, కూలగొడతారా?
షటర్ ఓపెన్ కావాలంటే పదిహేను
నేను అనేది ఏంటంటే అడిగేసుకుంటేనే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు, ఒక్క రూపాయి ఇయ్యలేదు. గుడికాడ పని గుడికానే ఉన్నది, ఇంటి పని ఆనే ఉన్నది. దీనికి ఏం ఎగిరితం వచ్చింది?
చేయాల్సిన అవసరం ఏంటి? అంత తొందర ఏంటిది?
ఆహా, దీనికి ఏం ఎగిరితం వచ్చిందని వీళ్ళు ఇంత ఆగం చేస్తారు?
కావాలి కలెక్టర్ వచ్చినాక మొదలు పెట్టారు పని.
అరే మాకు రూపాయి పైసలు ఇవ్వలేదు, అయినా మేము స్వచ్ఛందంగా తీస్తూనే ఉన్నాం, అయినా మీరు కూడా కొడుతుంది దేనికి?
మేము ఆల్రెడీ టైమింగ్ చెప్పినాము. వాళ్ళు చెప్పింది పదిహేనో తారీఖు. సరే మీరు అన్నట్టు పదిహేను తారీఖు వరకు మేము తీయకపోతే మీరు అడగండి. ఇవాళ పద్నాలుగో తారీఖు ఎట్లా తీస్తారు సార్?
సార్ ఇప్పుడు వాళ్ళు మిషన్ వాళ్ళు వాళ్ళు షాప్ ఖాళీ చేసుకున్నారు.
మీరు ఏ విధంగా తీస్తారు చెప్పండి? లోపల సామాన్లు ఉన్నాయి, లక్ష పది లక్షల సామాన్ ఉంది, ఏం చేస్తామంటారు సార్?
అరే రామా, ఏం లోపల మనుషులు
వాటి రేకులు ఇప్పుతున్నామంటారు సార్.
రేపే బిల్లు పోయి రేపే పడతారు వాళ్ళు చేస్తారు
ఇక రేపే బిల్లు కట్టేనాడు చేస్తారు.
అరే టైం ఏంటి సార్? మాకు టైం ఇవ్వని కొట్లాడుతున్నాం కదా మేము. అన్యాయంగా గుంజుకుంటలేము మేము, ఇంటి ముందర తీసుకుంటున్నాం కదా.
మొక్కు లేదు.
ఇదేం తొందరపాటు, ఇదేం ఆగం, ఎక్కడ లేదా ఈ రాజ్యం?
అరే మేమే ఇస్తామని చెప్తున్నాం మీకు. గవర్నమెంట్ మంచిదని చెప్పి ఎమ్మెల్యే దగ్గరికి అయినా, అందరి దగ్గరికి, ఆర్టీఓ మేడం దగ్గరికి అయినా, కలెక్టర్ దగ్గరికి అయినా.
మేము
ఏ సార్ ఏంది ఇది జోకులా సార్? ఒక మీటర్ కావాలంటే యాభై ఐదు రూపాయలు కావాలి. ఎవరిస్తారు సార్?
అరే ఎవరు ఇస్తారు? రూపాయి ఇచ్చింది లేదు, మేము స్వచ్ఛందంగా మేమే తీసుకుంటున్నాం, అయినా తొందరపాటు ఎందుకు?
ఆ రూపాయి ఇచ్చింది లేదు.
దేనికి?